ఎగ్జిట్ పోల్స్ వెల్లడయ్యాయి. జాతీయ మీడియా సంస్థలన్నీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయం ఖాయమని అంచనా వేశాయి. అలా ఇలా కాదు, కూటమికి ఇరవై నుంచి ప్రారంభమయ్యి ఇరవై ఐదు వరకు లోక్సభ సీట్లు లభించవచ్చు. వైసీపీకి సున్నా నుంచి ప్రారంభమవుతాయి. చివరికి అది the best అన్న పొజిషన్లో నాలుగు దగ్గర ఆగుతాయి. ఈ ఎగ్జిట్ పోల్స్ చాలా మందిని ఆశ్చర్యపరచలేదు. పెయిడ్ మేధావులు కొంతమందికి దిగ్భ్రాంతిని కలిగించి ఉంటాయి అంతే. ఎందుకంటే గతంలోనే ఇలాంటి వేవ్ ఉందన్న విషయం స్పష్టమైంది. మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు టీడీపీకి వచ్చిన ఓట్లు చూసిన ఎవరికైనా ప్రజల్లో నిశ్శబ్ద విప్లవం ఉందని తెలుస్తుంది. దీన్ని గుర్తించడానికి వైసీపీ సిద్ధపడలేదు. మా ఓటర్లు వేరే ఉన్నారని చెప్పుకోవచ్చారు. వైసీపీ కూడా అలాగే కళ్ళు మూసుకుంది. తర్వాత తమ పరిస్థితి రాను రాను దిగజార్చుకుంటూ వచ్చింది. ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టకూడదన్న చంద్రబాబు బీజేపీతో కలవడానికి ఏమాత్రం ఆలోచించలేదు. పవన్ కళ్యాణ్తో కలిసి సమైక్య పోరాటం చేశారు. టీడీపీ ఒంటరిగా గెలవగలదు కానీ జగన్ మళ్లీ రాడన్న నమ్మకం ప్రజలు, ఇన్వెస్టర్లలో కల్పించాలంటూ వైసీపీని తుడిచిపెట్టేసే విజయం రావాలని, అందుకే పొత్తులు పెట్టుకున్నామని లోకేష్ చాలాసార్లు చెప్పాడు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు అదే నిజమని నిరూపించేలా ఉన్నాయి. వైసీపీ నేతల అహంకారం, ఐదేళ్ల పాటు చేసిన అరాచకానికి ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్పబోతున్నారని స్పష్టమవుతోంది. మొత్తంగా వైసీపీ ఘోర పతనానికి ఇంకొక రెండు రోజులే ఉందని జాతీయ మీడియా తేల్చింది.